Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని మహిళలకు టైలరింగ్ ఉచిత శిక్షణ ఇచ్చి మరియు కుట్టు మిషన్లు అందజేస్తున్నట్లు తెలిపిన ఆత్మకూరు municipal commissioner Ganga Prasad, municipal managing director Vijayawada వారి ఆధ్వర్యంలో ఆర్థిక సంవత్సరంనకు గాను ఆత్మకూరు పట్టణ పరిధిలోని బీసీ, కాపు మరియు కమ్మ, రెడ్డి, ఈబీసీ, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ కులాల మహిళలకు టైలరింగ్ పై ఉచిత శిక్షణ ఇచ్చి ఉచితంగా మిషన్లు అందజేస్తున్నామని తెలిపారు. పట్టణ ప్రజలు వారి సచివాలయాలలో సంబంధిత పత్రాలతో తమ పేర్లను నమోదు చేసుకోవాలని సూచించారు. 18 నుండి 50 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకు శిక్షణకు వారు ఎంచుకున్న సమయాన్ని బట్టి 45 రోజుల నుండి 90 రోజులు శిక్షణ తర్వాత అర్హులైన వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేస్తామని తెలిపారు.
ఇది రియల్ ఎస్టేట్ కదా, అందువల్ల నేను అదే అనుకున్నాను. నాకు ఫోటో అయితే వచ్చింది, నాకు వచ్చిన ఫోటో. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ని. మనకి ఆత్మకూరు ప్రజలకి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము బీసీ కార్పొరేషన్ నుండి మనకి టైలరింగ్ పైన మహిళలకి శిక్షణ ఇవ్వడము, అలాగే కుట్టు మిషన్ ఇవ్వడం అనే ప్రోగ్రాం మనకి స్టార్ట్ కావడం జరిగింది. దీనికి అర్హులు వచ్చేసి 18 నుంచి 50 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి అర్హులు. బీసీ వాళ్ళు మరియు అలాగే క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, కాపు, కమ్మ, రెడ్డి వీళ్ళందరికీ కూడా 18 నుంచి 15 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మన సచివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి 3 టైప్స్ ఆఫ్ ట్రైనింగ్ ఉంటుంది. 8 అవర్స్, 6 అవర్స్, 4 అవర్స్ వాళ్ళకు ఉన్న వీలుని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు దాదాపు 45 రోజుల నుంచి 90 రోజుల వరకు వాళ్ళు ఎంచుకున్న టైంను బట్టి మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే వాళ్ళ ఫొటోస్, సంబంధిత రిలవెంట్ ఫామ్స్ అన్నీ తీసుకొని మన ఆత్మకూరు పురపాలక సంఘంలో ఉన్న 8 సచివాలయాల్లో ఎక్కడ వాళ్ళకి సచివాలయం పరిధి ఎక్కడైతే వస్తుందో అక్కడికి వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.